Everyone, DC and GT మధ్య జరిగిన మ్యాచ్ చూసుకున్నట్టయితే ఫస్ట్ బ్యాటింగ్ వచ్చిన డీసీ వాళ్ళకి మంచి ప్రారంభం అనేది లభించిందని చెప్పొచ్చు. అభిషేక్ పోరెల్ అండ్ కరుణ్ నాయర్ మంచి ప్రారంభాన్ని అందించారు. అభిషేక్ పోరెల్ అవుట్ అయిన తర్వాత కేఎల్ రాహుల్ వచ్చి అంతే అగ్రెసివ్ బ్యాటింగ్ చేసి ఈ సీజన్లో డీసీ వాళ్ళకి అత్యధిక పవర్ ప్లే స్కోర్ని అయితే నమోదు చేశారు. ఏకంగా 73 రన్స్ అయితే చేశారు. ఆ తర్వాత కేఎల్ రాహుల్ అవుట్ అవ్వడం, కరుణ్ నాయర్ అవుట్ అవ్వడం, తర్వాత మళ్ళీ అక్షర్ పటేల్ అవుట్ అవ్వడం, స్టబ్స్ అండ్ అశుతోష్ శర్మ కూడా సేమ్, వీళ్ళందరికీ మంచి స్టార్ట్ అయితే లభించింది. ఈ యొక్క మంచి స్టార్ట్ లభించిన తర్వాత ఎవరు కూడా పెద్ద స్కోర్గా కన్వర్ట్ చేయలేకపోయారు. దీనికి కారణం జీటీ యొక్క బౌలర్స్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రసిద్ధ్ కృష్ణ. కేఎల్ రాహుల్ అంత అగ్రెసివ్ బ్యాటింగ్ చేసేటప్పుడు ప్రసిద్ధ్ కృష్ణ అయితే యార్కరేసి కేఎల్ రాహుల్ అయితే అవుట్ చేశారు. అక్కడి నుంచి అయితే మ్యాచ్ తిప్పేశాడు అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ కరుణ్ నాయర్ని అవుట్ చేశాడు. ఓవరాల్గా జీటీ బౌలర్స్ అయితే చాలా అంటే చాలా బాగా బౌలింగ్ చేశారు. ఫైనలీ డీసీ వాళ్ళు 204 భారీ టార్గెట్ని అయితే జీటీ ముందు పెట్టారు. జీటీ ఈ టార్గెట్ని ఎలా ఛేదిస్తుంది అనుకున్నాం, కానీ జీటీ వాళ్ళు చాలా అంటే చాలా సునాయాసంగా ఈ టార్గెట్ని ఛేదించారు. ఫస్ట్లో శుభ్మన్ గిల్ వికెట్ రన్అట్ రూపంలో కోల్పోయినప్పటికీ సాయి సుదర్శన్ అండ్ జోస్ బట్లర్ మధ్య చాలా అంటే చాలా మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పార్ట్నర్షిప్ అనేది జీటీకి చాలా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సాయి సుదర్శన్ వికెట్ కోల్పోయినప్పటికీ రూథర్ఫర్డ్ అండ్ జోస్ బట్లర్ మధ్యన ఇంకా మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పార్ట్నర్షిప్తో అయితే డీసీ చేతిలోంచి మ్యాచ్ జారిపోయిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో డీసీకి సూపర్ స్టార్గా ఉన్న మిచెల్ స్టార్క్ అయితే ఈ మ్యాచ్ని చేతులారా చేజార్చారని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ఓవర్లో ఏకంగా 5 ఫోర్లు ఇచ్చారు. జోస్ బట్లర్ అయితే ఈ ఓవర్ను మొత్తం మ్యాచ్ తిప్పేశారని చెప్పొచ్చు జీటీ సైడ్. మోహిత్ శర్మ ఒక ఓవర్ వేసినప్పుడు రూథర్ఫర్డ్ వికెట్ తీసుకున్న మ్యాచ్ని కొంచెం ఇంట్రెస్ట్గా మార్చాడు. ఆ తర్వాత మళ్ళీ అక్షర్ పటేల్ లాస్ట్ ఓవర్కి 10 రన్స్ ఉండగా మిచెల్ స్టార్క్ని నమ్మాడు. తెవాటియా మాత్రం ఆ పప్పులేమో కుదరవన్నట్టు మిచెల్ స్టార్క్ని రెండు బంతుల్లో అయితే ఈ 10 రన్స్ని కొట్టి జీటీకి అయితే మ్యాచ్ గెలిపించాడు. ఈ మ్యాచ్ చూసిన మీకైతే ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఒకవేళ జోస్ బట్లర్ అయిపోయి ఉంటే మ్యాచ్ ఎంత ఇంట్రెస్ట్గా మారేది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చూస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.